U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
ఇప్పుడు వేరే కథలు నేను ఒక మూడు కథలు ఉన్నాయి దగ్గర. ఒకటి స్టార్ట్ టు ఫినిష్ నేను కామెంట్స్లో చూస్తుంటాను ఎక్కువ, మీరు నవ్వించే సినిమా ఒకటి తీయండి అని అంటున్నారు. స్టార్ట్ టు ఫినిష్, ఇంకా యాక్షన్ ఇవన్నీ కాదు.
మహేష్ బాబుతోనా?
మహేష్ బాబుతో కాదు, జనరల్గా నా నుంచి నా నుంచి ఒకటి కోరుకుంటున్నారు.
ఇన్ జనరల్గా, ఇన్ జనరల్
అంటే ఒక వెంకీ లాగా స్టార్ట్ టు ఫినిష్ ఇంకా నవ్వులే నవ్వులు అలాంటిది ఒకటి ఉందండి. అది నాకు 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 కొంచెం ఎగ్జైటింగ్ ఉంది అది.
అవునా?
అట్లా ఇంకో రెండు కథలు చేసి పెట్టుకున్నాను.
ఇన్ని సినిమాలు తీసిన మీకే ఎక్సైటింగ్ ఉందంటే
అంటే నవ్వులు సరదా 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 సరదాగా ఉంటుంది.
ఓకే,
నాకు అర్థమవుతుంది నా నుంచి ఏం కోరుకుంటున్నారు.
ఓకే.
అలాంటిది ఒక సినిమా చేద్దామని ఉంది. అంటే ఇన్ని లేయర్స్ ఇంత గొడవ లేకుండా స్ట్రైట్గా వెంకీలాగా నవ్వించే సినిమా ఒకటి అది చెప్తానండి నేను త్వరలో చెప్తాను.
హీరో ఎవరు? స్ట్రైట్గా వెంకీలాగా. ఎవరు హీరో సార్? అండ్ మీరు రవితేజతో మళ్ళీ రిపీట్ అవ్వట్లేదు ఏంటి? అది అసలు మళ్ళీ మిలియన్ డాలర్ క్వశ్చన్.
రవితో సూట్ అయ్యే సినిమా, రవి అప్పుడు చేసిన వెంకీ వేరు, అంటే ఇప్పుడు రవి ఇమేజ్ వేరు, రవి పెరిగాడు.
అవును, బాగా
బట్ ఎప్పుడు కూడా నాకు రవితేజ సినిమా చేయాలని ఉంటుంది. అయితే ఈసారి నేను ఖచ్చితంగా రవితేజతో సినిమా చేసేటప్పుడు అది హండ్రెడ్ పర్సెంట్ ఎంటర్టైనర్ అయి ఉంటుంది. ఇంకే ఎక్స్పెరిమెంట్ జోలికి వెళ్లకుండా తన స్ట్రెంగ్త్ కానీ నా స్ట్రెంగ్త్ కానీ కామెడీ కాబట్టి అది ఉండేలాగే ఈసారి సినిమా చేద్దాం అనేది నా ఉద్దేశం.
చేయబోతున్నారు రవితేజతో, అవునా?
నేను డెఫినెట్గా చేస్తాను రవితేజతో చేస్తాను.
ఈ మధ్య మీ మీ క్లోజ్ ఫ్రెండ్ కాబట్టి మిమ్మల్ని అడుగుతున్నా, ఇంకో డైరెక్టర్ని అడిగే క్వశ్చన్ కాదు ఇది. వరుసగా టైగర్ నాగేశ్వరరావు కానీ, లేకపోతే మొన్న వచ్చిన మిస్టర్ బచ్చన్ కానీ, ధమాకా తర్వాత ఈగిల్ కానీ, ఈ సినిమాలు ఏవి కూడా కరెక్ట్గా ఫేర్ చేయలేదండి audience. In spite of his image, in spite of his popularity, in spite of his grip on auditoriums, did not properly match the content. అది దాని మీద మీరు ఊరికే ఫ్రెండ్గా మీరు చెప్పాలంటే ఏం చెప్తారు sir?
Ravi including my film also. తనకేంటంటే అండి, రవిని నేను గట్టిగా నమ్ముతుంది, రవి ఒక హీరో, డైరెక్టర్కి పూర్తిగా సరెండర్ అయ్యే హీరో. డైరెక్టర్ ఏం చెప్తే అది చేసుకుంటూ వెళ్ళిపోతాడు.
అంతే,
తన పర్ఫార్మెన్స్లో లోపం ఉండదు, ఏ క్యారెక్టర్ ఇచ్చినా పర్ఫెక్ట్గా చేసేస్తాడు, అన్నీ చేస్తాడు. సో తన నుంచి మాత్రం ఖచ్చితంగా తను ఇచ్చిన ఇంపాక్ట్ అవ్వచ్చు, తను ఎనర్జీ తోటి ఎంటర్టైన్మెంట్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు తన తన సినిమాల నుంచి. తను కూడా కొంచెం సీరియస్ థీములు తీసుకోవటం వల్ల కొంచెం తను అనుకున్న రిజల్ట్స్ రాలేదు తప్పండి. తన ఎనర్జీ ఎప్పుడు హైలోనే ఉంటుంది. ఆ డైరెక్టర్స్కి బాగా ఉపయోగపడే హీరో రవితేజ. అంటే టోటల్ సరెండర్ అవుతాడు. కొత్త డైరెక్టర్ అయినా సరే తను ఛాన్స్ ఇచ్చిన డైరెక్టర్ కూడా పూర్తిగా సరెండర్ అవుతాడు. ఎంతోమంది డైరెక్టర్స్ని తను ఇంట్రొడ్యూస్ చేసాడు, ఇంట్రొడ్యూస్ చేసాడు, ఎంకరేజ్ చేస్తాడు.
ఎంకరేజ్ చేశాడు. అవును అవునండి,
ఎప్పుడూ ఆ టాలెంట్ ఎంకరేజ్ చేయడంలో అసలు భయపడ్డు, భయం అనేది లేదు తనకి, ఇన్సెక్యూరిటీస్ ఉండవు రవి, ఉండవు.
అసలు
సో నమ్మకం ఉంటుంది.
తన మీద తనకు విపరీతమైన నమ్మకం కదండి.
సో రవి డెఫినెట్గా తను మళ్ళీ తను డెఫినెట్ తెలివైనడు కూడా రియలైజ్ అవుతాడు. తను ధమాకా చేసాడు, పెద్ద హిట్ అయింది. సో అది ఎక్కడే పెద్ద హిట్ అయింది.
అవును, హండ్రెడ్ క్రోర్ క్లబ్ కదండి.
సో ఆ స్ట్రెంగ్త్ ఏంటో తను తెలుసుకున్నాడు, తెలుసుకున్నాడు తను డెఫినెట్గా రెక్టిఫై చేసుకుని చేస్తాడని నాకు నమ్మకం. ఖచ్చితంగా పెద్ద హిట్లు ఇస్తాడు.
ఓకే, అది మీ సినిమావే కావాలని అనుకుంటున్నాను నేను.
Oh thank you so much.
<laughs> అంటే మీరు ఇప్పుడు ఒక పెద్ద హీరోతో చేశారు, that is a dream project for you, megastar Chiranjeevi గారితో అందరూ వాడు చేశారు. And Raviteja is your kith and kin, friend కన్నా ఎక్కువ చెప్పాలంటే. ఇందులో మీరు ఎన్నో సినిమాలు వర్కౌట్ చేశారు. వాళ్ళిద్దరూ కలిపి చేసిన వాల్తేరు వీరయ్య చూసారా?
చూశాను, సూపర్.
ఎలా ఫీల్ అయ్యారు సార్ మీరు?
అంటే ఫెస్టివల్ అప్పుడు పండగలో చూసాం, పండగ అప్పుడు ఆ సినిమా. అసలు నాకు రవి కూడా చిరంజీవి గారు అంటే చాలా ఇష్టం కదా, ఆ కెమిస్ట్రీ కనిపించింది ఇద్దరి మధ్య.
అవును,
చాలా చిరంజీవి గారుకి రవి అంటే చాలా ఇష్టం. సో అది కనిపించింది సినిమాలో. సో బాబీ చాలా బాగా డీల్ చేశాడు.
అదే అన్ బాగా డీల్ చేశారు. అన్నయ్య సినిమాలో తమ్ముడుగా చేసిన రవితేజ, ఆ అన్నయ్యని చూసి భయపడే ఒక అన్న తమ్ముడు రవితేజ, ఇప్పుడు ఆయనతో పాటు బ్యాలెన్స్ చేసే సెకండ్ హాఫ్ని బ్యాలెన్స్ చేసే ఒక పెద్ద యాక్టరే ఆయనతో పాటు చేయడం.
యా అవును అవును యాక్టరే ప్రౌడ్గా అనిపిస్తుంది. అంటే నాకు రవి మేము క్లోజ్ కాబట్టి రవి ఆ గ్రాఫ్ అచీవ్మెంట్స్ అన్ని కూడా.
ఎస్ ఎస్ అది చిరంజీవి గారు కూడా స్టేజ్ మీద ఎక్నాలెడ్జ్ చేశారండి, అదే ఆయన గ్రేట్నెస్.
అవును
ఫంక్షన్లో సక్సెస్ మీట్లో చెప్పారు, రవి కాకపోతే సినిమా ఇంత సక్సెస్ అవ్వదు
అవునండి, అవును అవును this greatness అది అలా మాట్లాడడం అయినా.
కదా.
అవును
సినిమా హిట్ అయిపోయిన తర్వాత ఎవరు ఎందుకు చెప్ ఎందుకు చెప్పాలి?
అవును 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 వాళ్ళిద్దరికి ఒకళ్ళ మీద ఒకరికున్న ఇష్టం ఆ సినిమాలో ఆ కెమిస్ట్రీ బాగా వర్కౌట్ అయింది, వర్కౌట్ అయింది.
వర్కౌట్ అయింది ఎగ్జాక్ట్లీ. మీరు అంటే because director ఏ డైరెక్టర్కైనా ఒక సోషల్ కాన్షియస్నెస్ కానీ లేకపోతే ఒక సోషల్ అబ్జర్వేషన్ కానీ అన్నది హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. లేకపోతే వాళ్ళు డైరెక్టర్స్ అవ్వడం చాలా కష్టం అండి.
అవును అవును
వాళ్ళు చదువుకోకపోవచ్చు, బట్ సోషల్ అవేర్నెస్ కాన్షియస్నెస్ ఎక్కడ ఉంటాయి.
అవును.
ఇప్పుడు మీరు ఈ సొసైటీని అబ్జర్వ్ చేసే దాంట్లో మీరు సినిమా కంటెంట్లోకి ఎక్కువగా అబ్జర్వ్ చేసుకుందాం అనుకునేది చెప్పాలంటే ఏం చెప్తారు సార్?
అంటే ఇప్పుడు కరెంట్ ఇష్యూస్ అండి, కరెంట్ నేను ఈ సినిమాలో ఒక పాయింట్ టచ్ చేశానని చెప్పాను కదా, అదే నిజంగా సెన్సిటివ్ ఇష్యూ అది, దాన్ని టచ్ చేసాం ఈ సినిమాలో.
ఇన్ జనరల్గా ఇప్పుడు మన చుట్టూరా జరి అవును. ఓకే, ఇప్పుడు ఇన్ జనరల్గా నేను ఇంకొక మాట, ఇప్పుడు అందరికీ మనకు నచ్చేది, మనం ఎంతో ఇష్టపడేది, మనం ఎంతో ప్రేమించి ఆరాధించేది తిరుపతి లడ్డు, దాని మీద జరుగుతున్నది ఇష్యూ. దాని మీద మిమ్మల్ని స్పందించమని ఒక చదువుకున్న వ్యక్తిగా లేదా ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీ ఉన్న ఒక డైరెక్టర్గా మాట్లాడమంటే ఏం మాట్లాడతారు సార్ మీరు?
సో బాధాకరం అండి. బేసిక్గా నేను వెంకటేశ్వర స్వామి భక్తుడిని,
నమో వెంకటేశ.
నేను వెంకటేశ్వర స్వామి భక్తుడిని. నాకు చాలా ఇష్టదైవం ఆయన. ఎలాంటివన్నీ రావటం బాధగా అనిపిస్తుంది, బాధగా అనిపిస్తుంది.
నిజంగా నాకు మొన్న ఎవరో లడ్డు తీసుకొచ్చి ఇచ్చినప్పుడు కూడా తింటున్నప్పుడు కొంచెం బాధ కలిగింది నాకు. ఎందుకు ఎంతో ఆ ప్రసాదానికి ఒక మన చిన్నప్పటి నుంచి మనకు తిరుపతి లడ్డు అంటే ఒక మన ఇదిలో ఒక భాగం కదా అది.
అయ్యో, మన జీవితంలో ఒక భాగం.
సో బాధగా ఉంటుంది ఎలాంటివన్నీ ఎందుకు వస్తున్నాయి అనేది అనిపిస్తూ ఉంటుందండి. ఆ డీటెయిల్స్ నాకు తెలియదు, ఏం తెలియదు, ఏం జరిగింది ఏంటి అనేది తెలియదు, కానీ ఆ వింటున్నాయి కూడా బాధగా అనిపిస్తుంది.
ఎస్ ఎస్ అండి. మీరు మీ మీరు కథ చెప్పి సినిమా చేద్దాం అనుకుని చేయలేక ఈ రోజుకి కూడా తలుచుకున్నప్పుడు ఎంతో కొంత బాధ కలిగే మీ పవన్ కళ్యాణ్ గారు అక్కడ డిప్యూటీ సీఎం అయ్యారు.
Deputy C M, yeah.
ఆ తర్వాత మీరు ఎక్కడ ఏమీ మాట్లాడలేదు ఆయన గురించి కానీ, ఆయన తాలూకు సక్సెస్ గురించి కానీ. డెప్ ట్వీట్ చేస్తారు, బట్ ఓవరాల్ గా మీరు ఎక్కడ మాట్లాడలేదు.
నేను ఎప్పుడు ట్వీట్ చేస్తాను ప్రతిదీ ఆయన సంబంధించి. నేను అసలు బయటికి రాను.
మాట్లాడాలంటే ఏం మాట్లాడతారు సార్?
గ్రేట్ అండి. అంటే ఆయన ఒక ఫంక్షన్లో చెప్పాను నేను, గబ్బర్ సింగ్ ఫంక్షన్లో, నాకు ఆయన హీరో కాకముందు నుంచి తెలుసు నాకు.
ఓకే,
వైజాగ్ ఎన్వి రెడ్డి గారు ఉన్నారు కదా, ఆయన ఆయనే నన్ను ఇండస్ట్రీకి తీసుకొచ్చారు.
అవును, క్రాంతి పిక్చర్స్ రైట్. ఎవరు? క్రాంతి పిక్చర్స్ రైట్.
పిక్చర్స్ రెడ్డి గారు ఆయన ఇండస్ట్రీకి తీసుకొచ్చారు అన్నమాట, క్రాంతి పిక్చర్స్ రెడ్డి గారు.
అవునా?
సో వైజాగ్ ట్రైనింగ్కి ఆయన వచ్చేవారు.
మన
పవన్ కళ్యాణ్ గారు సత్యానంద్ గారి దగ్గరికి వచ్చేవారు.
సత్యానంద్ గారికి.
ఒక రెండు సార్లు మూడు సార్లు నేను ఆయన రిసీవ్ చేసుకున్నాను కూడా. నాకు అప్పటి నుంచి ఆయన తెలుసు.
ఓకే,
మాకు ఒక కొంతమంది ఫ్రెండ్స్ ఉండేవారు వాళ్ళందరూ. ఆయన పడే కష్టం అప్పుడు నేను చూశాను. నేను అసలు ఒక చిరంజీవి గారు, మెగాస్టార్ చిరంజీవి గారు బ్రదర్ అయ్యండి, ఆయన ఒక హీరో అవ్వడానికి ఆయన పడ్డ స్ట్రగుల్, ఆయన పడ్డ కష్టం, అంటే మన ఊరికి ఇది ఏది ఈజీగా రాకూడదని అనుకునే ఇలాంటి మెంటాలిటీ అయింది. అందుకని అప్పట్లో ఆ కార్లు వెళ్ళటం లేకపోతే ఏదో అవన్నీ అన్నీ చాలా భయం వేసేది, ఓహో ఇంత కష్టపడాలా అన్నట్టు.
అవునండి, ఆ చేతుల మీద రావు.
ఆ కష్టం అంటే అంత కష్టపడ్డారు ఆయన. అలాగే ఈ పొలిటికల్ ట్రావెల్ కూడా ఆయన ఎన్ని అబ్స్టికల్స్, ఎన్ని హర్డిల్స్ ఎలా ఫేస్ చేసి ఎలాగ నిలబడి అక్కడ ఎలా సాధించారో ఆ పవర్ స్టార్ అనే ఇదిని ఇక్కడ అలాగే సాధించారు. ఆయన ఇంకా ఎక్కడెక్కడెక్కడికి వెళ్ళాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటాను. ఎందుకంటే అయ్యారు పొలిటికల్ పవర్ స్టార్ అయ్యారు.
పొలిటికల్ పవర్ స్టార్ అయ్యారు. ఇరవై ఒకటికి ఇరవై ఒకటి కొట్టడం ఉన్నది అసలు వరల్డ్ రికార్డ్.
కొత్త రికార్డ్ జరగలేదు అది, అలాంటి రికార్డుని ఆయన సాధించారు.
Yes sir.
Yeah
అయితే before we conclude this session, I want a kind answer from you. అదేంటంటే ఇప్పుడు రవితేజ కంప్లీట్గా సరెండర్ అయిపోయే హీరో, తను ఇంట్రడ్యూస్ చేసే డైరెక్టర్లకైనా, ఇంకా Mahesh Babu, junior N T R, junior N T R కూడా ఆల్మోస్ట్ ఉంది కదా?
యా తారక్ అంతే. తారక్ ఎంత బ్యూటిఫుల్ ఎక్స్పీరియన్స్ నాకు విత్ బాద్షా.
అవునా?
అసలు ఎంత ప్రేమగా చూసుకునేవాడు, అంత తను చిన్నపిల్లల్లో ఉండేవాడు అప్పుడు, చాలా చిన్నవాడు అప్పుడు కదా, ఇంకా అప్పుడు ఇంకా almost ten ten years back కదా, ఇంకా చిన్నోడు, ఎంత ఎనర్జీ, అంటే ఎఫెక్షనేట్గా ఉంటాడు తను తారక్.
అప్పటికి quite young. అవును. త్రిబుల్ ఆర్ మీ ఇద్దరు హీరోలు, ఇద్దరు సినిమా త్రిబుల్ ఆర్ ఎక్కడికో వరల్డ్ వైడ్ వెళ్ళిపోయి మీ హీరోలే కదా ఇద్దరు.
అవును అవును అవును, గ్రేట్ పర్ఫార్మెన్సెస్ ఇచ్చారు ఆ సినిమాల్లో.